Good morning. ఈరోజు మన టాపిక్ వచ్చేసి serum. What is difference but serum అనమాట. Between serum serum and plasma. Serum అంటే ఏంటి, ప్లాస్మా అంటే ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం. సిరం అంటే ఎలా, ఏ టెస్ట్ అంటే ఏ టెస్ట్లకి సిరం యూజ్ చేస్తాము, ఏ టెస్ట్లకి ప్లాస్మా అనేది యూజ్ చేస్తాము, దేనివల్ల సిరం అనేది వస్తుంది, దేనివల్ల ప్లాస్మా అనేది వస్తుంది అని చెప్పేసి ఈరోజు మన టాపిక్. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోలు కావాలంటే, మన టాపిక్స్ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం సిరం అంటే ఏంటి, ప్లాస్మా అంటే ఏంటి తెలుసుకుందాం. Serum and plasma, serum and plasma అన్నమాట. ఇప్పుడు మనం సిరమ్ సిరం కోసము మనం ప్లెయిన్ ట్యూబ్ అనేది తీసుకోవాలి. ప్లెయిన్ ట్యూబ్ అంటే రెడ్ కలర్ ట్యూబ్. సిరం కోసము రెడ్ కలర్ ట్యూబ్. మనం పేషెంట్ శాంపుల్ అనేది కలెక్ట్ చేసుకుంటాం కదండి. పేషెంట్ శాంపుల్ కలెక్ట్ చేసుకున్నప్పుడు మనం రెడ్ కలర్ అంటే యాంటీకోయాగులెంట్ ఉన్న దాంట్లో మనం బ్లడ్ కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అది దాంట్లో మనం సపరేట్ చేసుకున్నప్పుడు ప్లాస్మా ప్లాస్మా వస్తుంది అనమాట. యాంటీకోయాగులెంట్ ఏం లేకుండా ఓన్లీ ప్లెయిన్ ట్యూబ్ ఉన్నప్పుడు మనం దాంట్లో బ్లడ్ కలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి సిరం అనేది వస్తుంది. ఇప్పుడు ఒకటి యాంటీకోయాగులెంట్ ఉన్నది, ఒకటి యాంటీకోయాగులెంట్ లేనిది మనం తీసుకుందాము. ఇందులో ఇందులో యాంటీకోయాగులెంట్, ఇందులో యాంటీకోయాగులెంట్ మైనస్ అనమాట. కోయాగులెంట్ యాంటీకోయాగులెంట్ లేనిది అనమాట. ఇది యాంటీకోయాగులెంట్ మైనస్. ఇందులో యాంటీకోయాగులెంట్స్ ఏం లేవు, ఇందులో యాంటీకోయాగులెంట్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో యాంటీకోయాగులెంట్ ఈడిటిఏ ఉందనుకోండి, ఈడిటిఏ యాంటీకోయాగులెంట్ ఈడిటిఏ ఉంటుంది. ఇందులో పర్పుల్ కలర్ ట్యూబ్, ఇది పర్పుల్ కలర్ ట్యూబ్. ఇది యాంటీకోయాగులెంట్ ఏం లేదు కాబట్టి ఇది red colour tube, red colour కానీ and yellow yellow colour tube మనం తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనము టూ ఎంఎల్ శాంపుల్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. టూ ఎంఎల్ శాంపుల్ అనేది కలెక్ట్ చేసుకోవాలి. టూ ఎంఎల్ శాంపుల్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మనము రెండు ట్యూబ్లని సెంట్రిఫ్యూజ్ చేసుకోవాలండి. రెండు ట్యూబ్లని three thousand R P M three thousand ఆర్పిఎంలో thirty minutes అనేది సెంట్రిఫ్యూజ్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ సెంట్రిఫ్యూజ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పైన ఒక ఇలా వస్తుంది, కింద మొత్తం ఇలా ఇలా రౌండ్గా sediment అనేది కింద సెటిల్ అవుతుంది అనమాట. కింద sediment అనేది సెటిల్ అవుతుంది. ఇప్పుడు ఈ కింద సెటిల్ అయిన దాన్ని sediment అంటాము. ఈ పైన లిక్విడ్ ఫామ్లో వచ్చిన దాన్ని plasma. ఇది యాంటీకోయాగులెంట్ కలిపిన దాంట్లో వచ్చిన దాన్ని plasma అంటాము. యాంటీకోయాగులెంట్ కలపకుండా వచ్చిన దాన్ని సిరం అంటాము అనమాట. యాంటీకోయాగులెంట్ లేకుండా మనము సపరేట్ చేసుకున్నప్పుడు పైన వచ్చేదాన్ని సిరం అనుకుంటాం అనమాట, సిరం అంటాము. యాంటీకోయాగులెంట్ కలిపి మనకి సెంట్రిఫ్యూజ్ చేసినాక పైన వచ్చిన దాన్ని సూపర్ నెట్, పైన వచ్చిన సూపర్ నెట్ ని plasma అని అంటాం అనమాట. ఇదండి సిరం కి ప్లాస్మాకి మధ్య డిఫరెన్స్. యాంటీకోయాగులెంట్ కలిపిన దాంట్లో వచ్చేదాన్నేమో plasma అంటాము, యాంటీకోయాగులెంట్ కలపకుండా వచ్చేదాన్నేమో మనము సిరం అనేది అంటాం అనమాట. సిరము రెడ్ కలర్ ట్యూబ్ లో మనము సిరం వస్తుంది. రెడ్ కలర్ ట్యూబ్ లో ఇక్కడ సిరం అనేది వస్తుంది. ఇక్కడ పర్పుల్ కలర్ ట్యూబ్ అంటే ఎగ్జాంపుల్ కి నేను చెప్తున్నా, ఓన్లీ పర్పుల్ కనే పర్పుల్ కలర్ అనేమో కాదు, ఇంకా గ్రే కలర్ ఉంటుంది, ఇంకా పింక్ కలర్, ఇలా చాలా కలర్స్ అనేవి ఉంటాయన్నమాట. నేను ఎగ్జాంపుల్ గా పర్పుల్ కలర్ కలర్ అనేది మాత్రమే చెప్తున్నాను. ఇందులో వచ్చేసి plasma వస్తుంది అనమాట. ఇలా సపరేట్ అయిన టూ పార్ట్స్ ని ఒకటి sediment, ఒకటి సూపర్ నెట్ అంటాము. Sediment సూపర్ నెట్ అంటాము. ఈ యాంటీకోయాగులెంట్ కలిపితే మనకి plasma వస్తుంది, యాంటీకోయాగులెంట్ కలపకపోతే మనకి అది సిరం అవుతుంది అనమాట. ఇదండి సిరం కి ప్లాస్మాకి మధ్య డిఫరెన్స్. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.